లేదు ఏ వాడసే కమలదా లేదు ఎందుకు అది నేనే అమ్మద్దన్నాను నువ్వు ఎందుకు వచ్చావు డబ్బు ఇవ్వడానికి నాకు డబ్బు అక్కర్లేదు చూడలేదు నేనేం పరాయదాన్ని కాదు నా అవసరం కొద్ది నీ చుట్టూ తిరగడం లేదు నీ అవసరం కోసం నా దగ్గర డబ్బు తీసుకుంటే తప్ప నీ డబ్బు నాకేం అక్కర్లేదు ఒరే మొద్దు మహమా నువ్వేనా చెప్పవా తీసుకోగరు నా చేతికి ఇవ్వండి అమ్మగారు చూడు డబ్బుకి ఏం తొందరలేదు రుణం తీర్చుకోవాలంటే చాలా ఉన్నాయి వస్తాను సారీ రూమ్ నెంబర్ పదహారు చూడండి ఆమెకి ఇప్పుడు బాగానే ఉంది చూస్తారా రండి మార్చడానికి బట్టలు ఇక్కడికి ఎందుకు వచ్చా నన్నేం ఉద్ధరిద్దామని నేను చచ్చిన తర్వాత నా శవాన్ని తీసుకెళ్లి వ్యాపారం చేద్దామనా డాక్టర్ అతను ఇక్కడి నుంచి ముందు బయటికి వెళ్ళిపోమని చెప్పండి అతను ఒక్క క్షణం ఉన్నా నేను భరించలేను చూడమ్మా నువ్వెందుకు సావాలనుకున్నావు దానికి అతని ఎంతవరకు కారణమో నాకు తెలియదు కానీ అతన్ని ఇక్కడికి తీసుకురాకపోయినా ఇంత ఖర్చు పెట్టి స్పెషల్ ట్రీట్మెంట్ ఇప్పించకపోయినా పగలు రాత్రి మాకంటే శ్రద్ధగా నిన్ను చూడకపోయినా నువ్వు బతికేదానిట అసలు నీ కోసం వచ్చిన వాళ్ళు గాని నీ గురించి పట్టించుకున్న వాళ్ళు గానీ ఎవ్వరూ లేదు ముక్కు ముక్కులేని అనాథన జనరల్ హాస్పిటల్లో పడిన ఇక్కడికి తీసుకొచ్చి ఇంత శ్రద్ధ తీసుకున్న వ్యక్తిని నువ్వు ఇలా అసహించుకుంటున్నావో నాకు అర్థం కావాలి

కేసు గురించి మాట్లాడాలంటే అదే కేసు అండి చూడండి మీరు ఏదైనా కేసు విషయంలో స్వప్నతో మాట్లాడాలని అనుకుంటే ముందు నాతో మాట్లాడాలి ఆ కేసు టేకప్ చేయాలా అక్కర్లేదా అనేది నిర్ణయించేది నేను మా విడాకులు ఇవ్వాలి అనుకున్నాను ఇవ్వకపోతే లాభం ఏమిటో కనుక్కుందా చూడమ్మా ఇలాంటి కేసులు వీలైనంత వరకు కలిసి ఉండే కేసులు కానీ విడిపోయే కేసులు ఒప్పుకోదు

సమస్యలు వచ్చినప్పుడే సమర్థించుకోవాలి ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పని చేయకు అలాగే చూడమ్మా ఇదిగో నీ పెట్ట నువ్వు వద్దకు ఇంతా పంపించేసింది మళ్ళీ ఆ ఇంటికి రావద్దండి ఏ నేను వాళ్ళ దృష్టిలో చెడిపోయినదాన్ని బహుశా వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు కూడా చెడిపోతారనేవో వస్తానండి వస్తా நெச்சைந்து நட்டுபடி பெட்ட நடிதா நேரடி பெற்றாங்க వ్యాపారం కాకపోతే ఎందుకంత పెట్టుబడి పెట్టావు సత్తుందో ప్రో కూడా తెలియని దాని మీద ఏ వ్యాపారస్తుడు పెట్టుబడి పెట్టాడు మరి ఈ వ్యాపారస్తుడు ఎందుకు పెట్టాడు సారీ మిమ్మల్ని అడ్డం పెట్టుకుని నేను మా వ్యాపారంలోకి మీరు తీసుకురాబడ్డారు దానికి దీనికి ఏమిటి చంపడానికి ఉన్న తేడా అంత తేడా తెలిసిన వాడివి ఇంత రాక్షసంగా ఎలా ప్రవర్తించావు మనుషుల్లో రాక్షసులు ఏంటో ప్రత్యేకంగా ఉంటుంది పరిస్థితులే మనుషులను రాక్షసులు చేస్తారు మా జీవితానికి ఒక ప్రకృతి అవుతుందంటున్నాను నా ప్రకృతి కొందరు జీవితాన్ని నాశనం చేస్తున్న కల్లో కూడా ఊహించలేదు నేను మనిషిని నాకు చెల్లెలు లేకపోయినా చెల్లెలు లాంటి వాళ్ళు మంది ఉన్నారు నాకు తల్లి లేదు అన్నా ఉంది ఆమె తల్లి కాదు దేవత నా ఒంట్లో రక్తం ఉంది కాబట్టి నేను చేసిన తప్పు తెలుసుకోగలిగాను నా ఒంట్లో నీరుంది కాబట్టి నీ పరిస్థితి చూసుకునే నీరు ఖాతగ చూడగల ప్రతి మనిషి ఏదో ఒక పరిస్థితిలో ఏదో ఒక సందర్భంలో తప్పు చేసి ఉంటాడు తన తప్పు తను వాడు మనిషి అవుతాడు తన తప్పు తను సర్దిద్దుకోగలిగిన వాడు మానవుడు అవుతాడు నేను చేసిన తప్పు వల్ల నీ జీవితం నాంది మళ్ళీ నీ జీవితం నా ద్వారానే బాగుపడాలి ఆ అవకాశం నాకు ప్లీజ్